Hello everyone, welcome back to my channel. మీరు ఎప్పుడు రొటీన్గా ఆలూతో క్యాప్సికంతో బజ్జీ చేస్తున్నారా? అయితే ఇలా బీరకాయతో కూడా ఒకసారి ట్రై చేసేయండి. ఇలా కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కల్ని వాష్ చేసి పక్కన పెట్టుకోండి. ముందుగా ఒక గిన్నెలోకి వన్ కప్ శనగపిండి, రుచికి తగ్గట్టు ఉప్పు, కారం వేసి కొద్దిగా వాటర్ వేసి స్మూత్ కన్సిస్టెన్సీ వచ్చే వరకు బాగా మిక్స్ చేసుకోండి. ఇలా పిండి అనేది మెత్తగా అయిన తర్వాత అందులోకి కొద్దిగా సోడా వేసి మిక్స్ చేయండి. ఇప్పుడు పక్కన పెట్టుకున్న బీరకాయ ముక్కల్ని ఒక్కొక్కటిగా అందులో డిప్ చేసి ఆయిల్లోకి వేయండి. ఆయిల్లో కొంచెం బాగా రోస్ట్ చేసుకోవాలి. ఇలా చూపించిన విధంగా బాగా రోస్ట్ అయిన తర్వాత దాన్ని ఒక ప్లేట్లోకి తీసుకోండి. బజ్జీకి కాంబినేషన్గా కొన్ని ఉల్లిపాయల ముక్కలు పెట్టుకొని తింటే సూపర్గా ఉంటుంది. ఈ రెసిపీ ఈవినింగ్ స్నాక్స్గా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇలాంటి మరికొన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.